జై శ్రీరామ్. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్రావు. ఇవాళ పల్లెల్లో ఎన్నికలు అయిపోయినాయి. గ్రామాల్లో జరిగినటువంటి ఎన్నికల్లో అనేక గ్రామాల్లో మా కోతుల బెడద తీర్చండి, మా కుక్కల బెడద తీర్చండి అని అనేక గ్రామాల్లో ప్రజలు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. ఆయా సర్పంచ్గా నిలబడినటువంటి వాళ్లకు, వార్డు మెంబర్లుగా నిలబడినటువంటి వాళ్ళకు అదే పరిస్థితిలో సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి. ఆయా గ్రామాల్లో ప్రజల యొక్క కోరికలకు స్పందించినటువంటి సర్పంచులు వారు కార్యాచరణ కార్యరూపంలో దాల్చుతున్నారు. ఈ డిమాండ్ మీదనే గెలిచినటువంటి సర్పంచులు అనేక మంది ఉన్నారు. అంటే దాన్ని బట్టి ఆలోచిస్తే ఏదైతే ఈ కుక్కలతోటి కోతులతోటి ఎంత బాధ వ్యధ అనుభవించారనేది మనకు అర్థమైపోతుంది. పల్లెల్లో వచ్చినటువంటి డిమాండే కోరికే ఇవాళ పట్టణ ప్రాంతాల్లో జరగబోయేటువంటి మున్సిపాలిటీ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా వారు మోరీలు తీస్తారా, రోడ్లు వేస్తారా, మాకు ఏ అభివృద్ధి చేస్తారా, అది తర్వాత ముచ్చట. కానీ ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితిలో మాకు ఈ కుక్కలతోటి మేము అనేక ఇబ్బందులు పడుతున్నాం, కోతులతోటి అనేక ఇబ్బందులు పడుతున్నాం, వీటిని మాకు లేకుండా చేస్తే మిమ్మల్ని గెలిపిస్తాము అనేటువంటి పల్లె వాతావరణంలో వచ్చినటువంటి డిమాండే ఇవాళ పట్టణ ప్రాంతాల్లో, మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో కూడా రాబోతుందనేది చాలా స్పష్టంగా మనకు కనబడుతుంది. ప్రజల్లో ఆ నానుడు కనబడుతున్నది. అనేక ప్రాంతాల్లో అనేక సందర్భాల్లో ఈ కుక్కలతోటి ప్రాణాలు పోయినటువంటి పరిస్థితి ఉంది. స్కూల్కి పిల్లలు పంపించాలంటే భయము, వృద్ధులు రోడ్ల మీద నడవాలంటే భయము, పెద్దవాళ్ళైనా రోడ్ల మించి నడవాలంటే భయపడుతున్నటువంటి ఈ పరిస్థితిలో ఈ కుక్కలను అరికట్టడంలో పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు విఫలమైనాయి అనేటువంటి విషయాన్ని కార్పొరేషన్లో, మున్సిపాలిటీలో ఎక్కువగా వినబడుతుంది. ఇవాళ చూస్తున్నాం, ఇక్కడ పడుతున్నారు, ఇంకో చోట వదిలిపెడుతున్నారు. దాని మీద వేల లక్షల కొద్ది రూపాయలు వెచ్చి వెచ్చిస్తున్నారు, వృధా అవుతున్నది అనేటువంటి విషయాన్ని కూడా ప్రజల్లో ఒక నానుడు వచ్చింది. నిజంగా ఏదైతే ఈ కార్పొరేషన్లలో, మున్సిపాలిటీలలో ఈ కుక్కలను కనుక పట్టి మళ్ళీ పట్టుకెళ్ళి వేరే ఎక్కడో దూర ప్రాంతము లేదా మరొకటి కనుక చేస్తే ఈ పరిస్థితి ఉండేది కాదు కదా. అంటే వీళ్ళు కా ఇక్కడ పట్టినట్టు పట్టడము, వేరే వేరే దగ్గర ప్రాంతాలు వదిలిపెట్టడం, మళ్ళీ అక్కడ పట్టడము, మళ్ళీ ఇక్కడ వదిలిపెట్టడము, అంటే ఈ రకంగా చేస్తున్నారు. కానీ ఆ యొక్క కుక్కలను ఏ విధంగా అరికట్టాలి, వాటి బారి నుండి కాపాడటం కోసం ప్రజలను ఏ విధంగా కాపాడాలనేటువంటి దాంట్లో మాత్రం పూర్తిగా విఫలమైన అనేటువంటి విషయాన్ని మనము చెప్పకనే చెప్పవచ్చు. రోడ్డు మీద పాదచారులు వస్తుంటే కుక్కల గుంపులను చూసేసి భయపడేటువంటి పరిస్థితి, దగ్గరున్న వాళ్ళకు ఫోన్లు చేస్తున్నటువంటి పరిస్థితి, ఎవరైనా కాపాడండి, మేము ఇక్కడి నుంచి రాలేకపోతున్నాం, కదలలేకపోతున్నాం, పోలేకపోతున్నాం అనేటువంటి అపార్ట్మెంట్ల నుంచో ఇంట్ల నుంచో ఎవరైనా బయటకు వస్తారా అని చూస్తున్నటువంటి ఈ సన్నివేశం ఇది అనేక ప్రాంతాల్లో జరుగుతున్నది. ఈ మధ్య కాలంలోనే అనేక మందిని పెద్దవాళ్ళని కూడా కలిసి వాళ్ళు గాయాల పాలై హాస్పిటల్ పాలైనటువంటి పరిస్థితి కూడా ఉంది. వీటన్నిటికీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ కార్పొరేషన్ వాళ్ళు కానీ రేపు రాబోయేటువంటి ఎన్నికల లోపే వీటిని పూర్తిగా అరికట్టవలసినటువంటి బాధ్యత వీరి మీద ఉందనేది కార్మిక కర్షక భారతికి అనేక మంది చెప్తున్నటువంటి ఈ యొక్క డిమాండ్ను నెరవేర్చడం కోసం వారి వారి శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేయాలని, వీటిని పట్టి వదిలిపెట్టే దాంట్లో లక్షల రూపాయల కుంభకోణం కూడా జరుగుతున్నది అనేటువంటిది కూడా ప్రజల్లో ఉన్నటువంటి నానుడిని వారు గ్రహించేసి, చూడండి కోతులు కూడా ఏ విధంగా సంచరిస్తున్నాయో, ఈ కోతులు ఇళ్ళల్లో చుట్టూ తిరుగుతూ ఇంటి తలుపులు పెట్టుకొని ఉండాల్సిన పరిస్థితి, పాదరక్షలు బయట రోడ్డు మీద పోతుంటే ఈ యొక్క కోతుల బారిన పడి అనేక మంది మహిళలు, చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు కూడా బాధపడి వాటి గాయాల పాలైనటువంటి పరిస్థితి ఉంది. ఈ కోతుల బారి నుండి కాపాడండి, కుక్కల బాధ నుండి కాపాడండి అనేటువంటి ఏదైతే డిమాండ్ వస్తున్నదో డిమాండ్కి అనుగుణంగా ఈ యొక్క కార్పొరేషన్లో ఉన్నటువంటి అధికారులు, సంబంధించినటువంటి ఫారెస్ట్ వాళ్ళు కూడా పనిచేసేసి ఈ బారి నుండి, వీడి యొక్క బాధ నుండి కాపాడాలని కార్మిక కర్షక భారతి విజ్ఞప్తి చేస్తూ జై జవాన్, జై కిసాన్, జై భారత్, భారత్ మాతాకి జై.